తిరుమల శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలి, ఘంటా మండపం, కులశేఖర పడి ఏకాంత సేవ సమయంలో ఉపయోగించే తెరలను ప్రత్యేకంగా తయారు చేస్తున్న వ్యక్తి సుబ్రహ్మణ్యం. వృత్తి టైలర్ అయిన ఈ భక్తుడు తన నైపుణ్యంతో సృష్టించిన పరదాలను టీటీడీకి కానుకగా సమర్పిస్తున్నారు. సుబ్రహ్మణ్యం ప్రతి ఏడాది 4 సార్లు పరదాలను టీటీడీకి అందజేస్తారు. మలయప్ప స్వామి వేంచేసే ఘంటా మండపం వద్ద వేసే పరదా, స్వామివారికి నైవేద్యం, అభిషేకం వంటి కైంకర్యాల సమయంలో కులశేఖర పడి వద్ద వాడే పరదా, రాత్రి పవలింపులో ఉపయోగించే ఏకాంత సేవ పరదా, అలాగే సుప్రభాత సమయంలో బంగారు వాకిలికి వేసే పరదాలు ఇవే. ఉగాది ఆస్థానం, ఆణివారాస్థానం, సాలకట్ల బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి వంటి పెద్ద వేడుకల సందర్భంగా ప్రతి ఒక్క సందర్భానికి 5 పరదాలను తయారు చేసి అందిస్తూ ఉంటారు. పరదాలు తయారు చేయడానికి కావాల్సిన అన్ని సామాగ్రిని సిద్ధం చేసి నెల రోజులకి పైగా కృషి చేస్తారు. ప్రతి పరదా దేవతామూర్తుల చిత్రాలతో అలంకరించి భక్తితో తయారు చేయటం సుబ్రహ్మణ్యం భక్తి శ్రద్ధను వ్యక్తం చేస్తోంది. ఈ అవకాశం ఆయనకు దేవుడిచ్చిన మహాభాగ్యంగా భావిస్తూ తన సేవలో నిబద్ధతతో పనిచేస్తున్నారు సుబ్రహ్మణ్యం.